Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
న్యూస్. విపక్షాలు చెప్పుకునేందుకు ఏమీ లేక సీఎం జగన్ పై విమర్శలు, దాడులతో కాలం గడుపుతున్నారన్నారు ఏలూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్. ఏలూరు పార్లమెంట్లో కొన్ని సమస్యలున్నాయని ఈ ఐదేళ్లలో పరిష్కరించేందుకు కృషి చేశామన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం T V nine special correspondent Ravi అందిస్తారు.
వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, భిన్న వాతావరణ పరిస్థితులు, భిన్నమైన నియోజకవర్గాలు మొత్తం ఏలూరు పార్లమెంట్లో ఉన్నాయి. ఎలా అనిపిస్తుంది మీరు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు? ఏ అంశాలను ప్రధానంగా మీరు గుర్తించారంటే?
కరెక్ట్ అండి. ఏలూరు పార్లమెంట్ చూస్తే ఒక మినీ ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. పోలవరం చూస్తేనేమో గిరిజనులు ఎక్కువ, ఏజెన్సీ ప్రాంతం. అలానే కైకలూరు చూస్తేనేమో చెరువులు, వడ్డీలు ఎక్కువ మన ఇది. అలానే చింతలపూడిలో చూస్తే లంబాడి చెందిన వారు కూడా ఉన్నారు. So it's all mix of all communities అనమాట అండి. సో ఏలూరు పార్లమెంట్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రత్యేకంగా డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు ఉన్నాయి. అలానే ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా చేశారు. అయినా కూడా ఏవైతే చిన్న చిన్నవి ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకుంటున్నాము. ముఖ్యంగా ఏదైతే చింతలపూడి ఎత్తిపోతలు కానివ్వండి, అలానే మన ఏదైతే తాగునీరు సమస్య ఏదైతే ఉందో వాటి మీద దృష్టి పెడతాను. రేపు వచ్చిన తర్వాత ఒక ప్రణాళిక రూపొందించుకుని నేను దాని మీద పనిచేస్తాను.
అంటే ప్రధానంగా చూసుకుంటే అంటే రాజకీయాల నుంచి మీ నాన్నగారు వారసత్వంగా ఉన్న ఉన్నారు, రాజకీయాల అవగాహన ఉంది. ఇప్పుడు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. ఈ ఈ నియోజకవర్గంలో కూడా నాయకులతో కలిసి తిరుగుతున్నారు, వారు కూడా వివిధ ఏజ్ గ్రూపుల్లో ఉన్నారు. ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు మిమ్మల్ని?
నా అదృష్టం ఏంటంటే రెండు వేల ఆరు నుంచి రెండు వేల తొమ్మిది టైంలో ఏలూరులోనే ఎక్కువ టైం స్పెండ్ చేశాను నేను. ఎట్లా అంటే జడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు నాన్నగారితో కలిసి తిరిగేవాడిని నేను. చింతలపూడి కానివ్వండి, పోలవరం దాకా వెళ్ళేవాళ్ళం. ఏలూరు పొద్దున బయలుదేరి సాయంత్రం పోలవరం అన్ని చూసి వెనకాలకి వచ్చేవాళ్ళం. సో ఇక్కడ నాయకులు అప్పటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వారితో పరిచయాలు కానివ్వండి, ఇక్కడ బంధువర్గం ఉండడం కానివ్వండి, ఇవన్నీ కూడా నాకు కలిసి వచ్చినాయి. ప్లస్ నన్ను యాక్సెప్ట్ చేయగలిగారు. మరి కారుమూరి నాగేశ్వరరావు, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ అవకాశం ఇచ్చారు. నైంటీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ఈరోజు నన్ను అందరూ యాక్సెప్ట్ చేశారు. ఒక టెన్ పర్సెంట్ కారుమూరి నాగేశ్వరరావు గారు కుమారుడు, మరి కారుమూరి నాగేశ్వరరావు గారు గతంలో ఎలా అవైలబుల్ ఉంటారు ఇక్కడ ఏలూరు ప్రాంతంలో, తర్వాత తణుకు వెళ్ళినా కూడా మంత్రి అయ్యాక కూడా ఇక్కడ ఇక్కడ నాయకులకు కానివ్వండి అందరికీ అవైలబుల్గా ఉంటారు అన్నీ కూడా. అది నేను ఎప్పుడు వెనక వెనక ఉండేవాడిని. ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు కాబట్టి మరి ముందుకు వచ్చి నేను మరి పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వచ్చే విధంగా నేను కష్టపడుతున్నాను.
కూటమికి సంబంధించి ప్రధానంగా మూడు పార్టీలు కలిసి రావటం ఈసారి ఎలక్షన్లో ఎలా అనిపిస్తాం, ఎలా ఉండబోతోంది అనుకుంటున్నారు?
అసలు కూటమి ప్రభావమే లేదండి. ఎవరిది వారే యమునా తీరే అన్నట్టుగా అయిపోయింది. ఎందుకంటే జనసేన పార్టీ ఏదైతే ఉందో, ఏ మాటగా మాట చెప్పుకోవాలి, కొంతమంది జనసేన పార్టీ కోసం ప్రాణం ఇచ్చారు. కానీ అలాంటి వారందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారు అతాపాతాలను తొక్కేశాడు.
ఏజెన్సీ ప్రాంతాల ప్రజల్లో కావచ్చు, లేదా ఇతర కొల్లేరు ప్రాంత వాసులు కావచ్చు, వారందరి సమస్యలు పరిష్కరించడానికి కూడా తన వంతు ప్రయత్నం ఖచ్చితంగా ఎప్పుడూ చేస్తానని చెప్పేసి ఏలూరు పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నటువంటి కారుమూరి సునీల్ చెప్తున్నారు. కెమెరా దుర్గాతో రవి, TV nine, Eluru నుంచి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.